క్రిస్మస్ వేడుకలను పురస్కరించుకుని vemulawada పట్టణంలోని పలు చర్చిల్లో క్రైస్తవ సోదర సోదరీమణులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. వేలాది సంఖ్యలో క్రైస్తవులు తరలి రావడంతో ముందస్తు చర్యల్లో భాగంగా అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా స్థానిక పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాలతో క్రిస్మస్ సందర్భంగా చర్చిలలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా అన్ని ప్రాంతాలలో బాంబు స్క్వాడు, డాగ్ స్క్వాడు బృందాలతో అనుమనువు క్షుణ్ణంగా పరిశీలించారు.
కాదు, ఇక్కడ గుడిలోని బాలయేసుని ఆరాధించి మనం వెళ్ళటమే కాదు, వ్యక్తిత్వము, ఆయన యొక్క ప్రేమ ఉండాలి అని. అందుకే ప్రభు అంటూ ఉన్నాడు కదా, నేనే మార్గమును సత్యమును జీవమును, నన్ను అనుసరించేవాడు అంధకారమున నడవక నిత్య జీవపు.
మనలను మా మధ్య సఖ్యతను పునరుద్ధరించినట్లును మీ కృపను మాకు దయచూపుము. మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో నుండునుగాక.
మీ ఆత్మతోనూ ఉందురుగా. వారికి కృతజ్ఞత తెలుపుట న్యాయము.
ప్రభు అయిన దేవా, పావన పిత, సర్వశక్తి గల నిత్య సర్వేశ్వర, మేము ఎల్లప్పుడూ ఎచ్చోటను నీకు కృతజ్ఞతా వందనములు చెల్లించందు ప్రత్యక్షమైన దేవుని గుర్తింపగలుగుచున్నాము. అతని ద్వారా అగోచరమైన వస్తువులపై ప్రేమను కలిగి ఉండగలుగుదుగాక. కావున దూతలతోనూ అతి దూతలతోనూ భద్రాసనులతోనూ అధిపతులతోనూ పరలోక దళములన్నింటితో ఏకమై మేము మహిమా గీతముతో నిన్ను నిరతము స్తుతించుట ఎట్లనగా.
పవిత్రుడు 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 మన ప్రభువు.